బద్వేల్ పట్టణంలోని పోరుమామిళ్ల బైపాస్ రోడ్డులో గల భగత్ సింగ్ నగర్ నందు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శాఖ మూడవ మహాసభ పడిగె వెంకటరమణ అధ్యక్షతన జరిగింది. ఈ మహాసభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలోని SC, ST, BC, Muslim minority వర్గాలకు చెందిన పేద ప్రజలు గ్రామాల్లో పనులు లేక ఉపాధి నిమిత్తం బద్వేల్ పట్టణంకు వచ్చి ప్రభుత్వ స్థలాల నందు స్థిర నివాసం గృహాలు ఏర్పాటు చేసుకుని ఆశ్రయం పొందుతున్నారని, వెంటనే ప్రభుత్వం చొరవ చూపి పేదల యొక్క నివాస గృహాలను క్రమబద్ధీకరించాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు గడుస్తున్నా ఈ నేపథ్యంలో మహాసభలో ప్రారంభం కావడం శుభ పరిణామమన్నారు. ఎర్ర జెండాను మరింత అభివృద్ధి పరిచి పేదలకు, నిరాశ్రయులకు అండగా నిలపవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వి వీరశేఖర్, పట్టణ కార్యదర్శి బి బాలు, డిహెచ్పిఎస్ నాయకులు గూడూరు పెంచలయ్య, మహిళా సమైక్య నాయకురాలు విజయమ్మ, నాగసుబ్బయ్య, ఏసన్న, సుబ్బారెడ్డి, రమణయ్య, కాలనీవాసులు, సానుభూతి పరులు, అభిమానులు పాల్గొన్నారు.
పట్టణంలోని భగత్ సింగ్ నగర్ శాఖ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మూడవ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల అనంతరం జూలై 21 నుంచి 23 వరకు బద్వేలు పట్టణంలో జిల్లా మహాసభలు జరగబోతూ ఉన్నాయి. అట్లే ఆగస్టు 20 నుంచి 24 వరకు ప్రకాశం జిల్లా ఒంగోలులో రాష్ట్ర మహాసభలు జరగబోతూ ఉన్నాయి. సెప్టెంబర్ 21 నుంచి 25 వరకు చండీగఢ్లో, పంజాబ్ రాష్ట్రం చండీగఢ్లో జాతీయ మహాసభలు జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభలలో గత 3 సంవత్సరాల కాలంలో సాగించినటువంటి పోరాటాలు, భవిష్యత్తులో ప్రజా సమస్యలపైన సాగించబోయేటువంటి పోరాటాలపైన ఉద్యమ కార్యాచరణను రూపొందించుకోవడానికి, పాలక ప్రభుత్వాలు అనుసరించేటటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన సమీక్ష చేయడానికి, రాజకీయ పందాను నిర్దేశించడానికి ఈ మహాసభలు దోహదపడతాయి. దాంతోపాటు మహాసభలలో సంస్థాగతమైనటువంటి నిర్మాణం పైన దృష్టి సారించి పటిష్టమైనటువంటి నిర్మాణం ద్వారా భవిష్యత్తు నిర్మాణాత్మకమైనటువంటి ఉద్యమాలకు శ్రీకారం చుట్టడానికి ఈ మహాసభలు మూడేళ్లకు ఒకసారి నిర్వహించుకోవాలి. అయితే గత 3 సంవత్సరాల కాలంలో అధికారంలో ఉన్నటువంటి 10 సంవత్సరాల ఎన్డీఏ పాలన, దానికి నేతృత్వం వహించేటువంటి బీజేపీ ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలలో నల్లధనం వెలికితీత, ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు, పన్నుల నుంచి తగ్గింపు, నిత్యావసర వస్తువులను స్థిరీకరించడము ఇత్యాది అంశాలలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. పైగా ఈ దేశంలో సంపద సృష్టిలో భాగస్వామ్యమైనటువంటి శ్రమజీవులను దోపిడీ చేయడానికి కావలసినటువంటి చట్టాలను రూపొందిస్తూ ఉన్నారు. స్వాతంత్రానికి పూర్వం నుంచి పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను 41 చట్టాలు ఉంటే అందులో 4 భాగాలుగా శాసనాలు చేసింది. 100కి 60 నుంచి 70% గ్రామీణ ప్రాంతాల్లో జీవనం సాగించే వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టాలనేటువంటి సాగు చట్టాలను తెచ్చింది. దాంతోపాటు ఆపరేషన్ కగార్ పేరుతో ఇవాళ అటవీ భూములను, అటవీ సంపదను కొల్లగొట్టడానికి కావలసినటువంటి గిరిజన పుత్రులపైన, గిరిజనులపైన ఇవాళ తెగబడి కాల్చి చంపేస్తా ఉన్నారు. వాళ్ళను మావోయిస్టులు అనేటువంటి ముద్ర వేసి ఖనిజ సంపదను కొల్లగొట్టడానికి కావలసిన కార్యాచరణ రూపొందిస్తా ఉన్నారు. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ పేరుతో ఇవాళ లక్షల ఎకరాల భూములను కబ్జా చేసి ఇవాళ కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైన చర్య పాల్పడతా ఉన్నారు. ప్రజలు ప్రజా సమస్యలు ఇవాళ పక్కకు పెట్టి కులం పేరుతో, మతం పేరుతో, భావం పేరుతో, లేకపోతే దేవుడి పేరుతో, దేశభక్తి పేరుతో తినే తిండిపైన, కట్టుకునే బట్టపైన ఆంక్షలు విధించి రకరకాలైనటువంటి వైషమ్యాలను రెచ్చగొట్టి ప్రజల మధ్య విభజనను తీసుకురావాలని ప్రయత్నం సాగిస్తా ఉన్నారు. అంతటితో ఆగకుండా ఇవాళ రకరకాలైనటువంటి చర్యలను ప్రజలపైన రుద్దాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. సంపదనంతా కొల్లగొట్టడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి అన్ని మార్గాలు ఆలోచన చేస్తా ఉన్నారు. పోనీ ఏమైనా ప్రభుత్వం చెప్పినటువంటి వాగ్దానంలో రాష్ట్ర విభజన సందర్భంగా చేసినటువంటి వాగ్దానాలన్నా కనీసం రాష్ట్రానికి ప్రత్యేక హోదా, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ, పోలవరం పూర్తి, లేకపోతే కడప ఉక్కు ఫ్యాక్టరీ మొదలుకొని అనేక సమస్యలను పక్కకు పెట్టి ఎగువ భద్రకు జాతీయ హోదా కల్పించడం అంటే రాయలసీమ పైన మరణ శాసనం చేయడం. బచావత్ ట్రిబ్యునల్ తీర్పుకు భిన్నంగా ఇవాళ కృష్ణా జలాలు పునః పంపిణీ, పునః సమీక్ష చేయడం అంటే ఏపీ నోట్లో మట్టి కొట్టడం, అందులో వెనకబడిన రాయలసీమ నోట్లో మట్టి కొట్టడం తప్ప ఇంకొకటి కాదు. రాష్ట్రానికి రాయలసీమకు అంత అన్యాయానికి ఒడిగడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలు ఏవైనా కావచ్చు, గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ రోజు కూటమి నేతలు చంద్రబాబు నాయుడు కావచ్చు, పల్లెత్తు మాట కూడా మాట్లాడకపోగా బీజేపీ చేసే ప్రతి చర్యలు కూడా వీళ్ళు భాగస్వామ్యం అవుతా ఉన్నారు, ప్రజలను పట్టించుకోవడం లేదు. పోనీ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలన్నీ ఏమన్నా అమలు చేస్తా ఉందంటే ఏమీ చేయడం లేదు. ఒక్కటంటే ఒక్కటి. పోనీ ఇండ్లు, ఇంటి స్థలము సంబంధించి ఏమైనా చేసినారా? అది చేయడం లేదు. అన్నారు, తల్లి దీవెన అన్నారు, రకరకాలైనటువంటి పథకాలు అన్నారు, కానీ ఏమీ చేయలేదు. ఇవాళ భూములకు సంబంధించినటువంటిది కూడా ఫ్రీ హోల్డ్ను యథావిధిగా అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. రీసర్వేని యథావిధిగా అమలు చేస్తామంటున్నారు. ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటే మిగిలి ఉండేది. ఈ మూడు అమలు చేస్తే గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి పెద్ద వ్యత్యాసం లేదు. కాబట్టి ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల ఈ పాలక ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదు. కేవలం అధికార కాంక్షతో ప్రజలు ప్రజా సమస్యలను, ప్రజల యొక్క ప్రయోజనాలను, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పణంగా పెట్టడానికి వీళ్ళ ఏమాత్రం వెనకాడడం లేదు. ఈ విధమైనటువంటి సమస్యలు ఉంటే ఇవాళ పహల్గామ్లో జరిగినటువంటి, కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, అన్ని సంఘాలు, అన్ని రంగాలు, ప్రజలంతా, యావత్ భారతదేశం అంతా ప్రభుత్వానికి అండగా నిలబడింది. కానీ ప్రభుత్వం మాటను ఉన్నటువంటి సంఘ్ పరివార నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ఏతర పార్టీల పైన, బీజేపీ ఏతర రంగాల పైన ఎదురుదాడి చేస్తా ఉన్నారు, వాళ్ళను టార్గెట్ చేస్తా ఉన్నారు. ఇవాళ యుద్ధము అనివార్యమైతే చేయాలి, కానీ తీవ్రవాదాన్ని మట్టు పెట్టాలి. యుద్ధం అనేటువంటిది అన్ని రాష్ట్రాలకు, అన్ని దేశాలకు మంచిది కాదు అని చెప్పినటువంటి సిపిఐ నారాయణ పైన బీజేపీ నేతలు డైరెక్ట్ గా అవాకులు చెవాకులు పేలి మీరు పాకిస్తాన్ కు పోవాలని చెప్పి కూర్చున్నారు. మరి ఇవాళ జరిగిందండి, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధము వెంటనే నిలుపుదల చేయాలని చెప్పి సామ్రాజ్యాధిపతి అయినటువంటి అమెరికా ట్రంప్ ఎప్పుడైతే ఆదేశాలు జారీ చేశారో ఇమ్మీడియట్ గా యుద్ధం నుంచి వైదొలుగుతున్నామని చెప్పి బేషరతుగా ప్రకటించారు. అంటే భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని ఎవరి కాళ్ళ దగ్గర పెడుతున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి మిమ్మల్ని ఏ దేశాలకు పంపించాలి, ఏ రాష్ట్రాలకు పంపించాలి మిమ్మల్ని? కాబట్టి ఇక్కడ ప్రజలు అనేటువంటి భావన నుంచి క్రమేణా పాలక ప్రభుత్వాలు కార్పొరేట్ కనుసన్నలు లేకపోయి తద్వారా ప్రజా సమస్యలను గాలికి వదిలేటటువంటి ఒక దుర్మార్గ చర్యలు ఏవైతే ఉన్నాయో ఈ చర్యలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో ఉద్యమాన్ని కొనసాగించాలనేటువంటిది ఉద్యమ కార్యాచరణను ప్రకటించడానికి ఈ యొక్క మహాసభలో వేదిక కానున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.